తూర్పుగోదావరి జిల్లా అనపర్తి విజేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రజా సమస్యల పరిష్కారంలోకి దిగారు. తెలుగుదేశానికి మద్దతు తెలిపారంటూ గతంలో కొత్తూరుకు చెందిన సుబ్బారెడ్డి అనే వ్యక్తి పింఛన్ను వైకాపా నాయకులు తీసేయించారు. ఏడు నెలలుగా మనోవేదనకు గురిచేశారు. సుబ్బారెడ్డి ఆవేదనను పరిగణలోకి తీసుకున్న రామకృష్ణారెడ్డి ఇన్ఛార్జ్ ఎంపీడీఓను కలిసి వినతిపత్రం ఇచ్చారు. బాధితుడికి పింఛను మంజూరు చేయాలని కోరారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన చేసిన అరాచకాలకు తోడు ఇక్కడ ఓడిపోయిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు చేసిన అరాచకాలకి నిదర్శనం ఈ గొలుగూరు సుబ్బారెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమం కొత్తూరు గ్రామంలో నిర్వహిస్తూ ఉంటే మద్దతుగా మాట్లాడినందుకు ఏడు నెలల క్రితం సూర్యనారాయణ రెడ్డి గారు అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్న అరాచక శక్తి ఒత్తిడితో ఎంపీడీఓ గారు ఈ వృద్ధాప్య పెన్షన్ని గండేపల్లి మండలం సూరంపాలెం గ్రామానికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది లబ్ధిదారు దగ్గర నుంచి ఎటువంటి వినతి లేకుండా, ఎటువంటి రిక్వెస్ట్ లేకుండా అప్పటి ఎంపీడీఓ గారు ఏకపక్షంగా ఎమ్మెల్యే మాటలు విని దాన్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అప్పుడు మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. స్పందనలో ఆ జగనన్నకి చెప్పాం, మరి గొంతు మోగబోయింది, మరి చెవులు కూడా పనిచేయడం మానేసినాయి అనుకుంటా, ఎంతకాలమైనా ఈయన సమస్య పరిష్కారం కాల. మరి ఇవాళ మరలా ఆయన తీసుకొచ్చి నేను వినతి ఇచ్చాం, తప్పనిసరిగా ఆయన పెన్షన్ ఆయనకి రావాలి.